ఓం శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం అష్టమ శతకంలో ప్రవేశిస్తున్నాం. అష్టమ శతకంలో ఏడు వందల ఒకటవ మంత్రం నుంచి ఎనిమిది వందల మంత్రం, ఎనిమిది వందల సంఖ్య కలిగినటువంటి ఎనిమిది వందల అష్టమ శతతమ నామం. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం దేశకాలాపరిచ్ఛిన్నాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వగాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వమోహిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సరస్వత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శాస్త్రమయ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గుహాంబాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గుహ్యరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వోపాధి వినిర్ముక్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సదాశివపతివ్రతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సంప్రదాయేశ్వర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సాధవే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గురుమండలరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కులోత్తీర్ణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భగారాధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మాయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మధుమత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గణాంబాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గుహ్యగారాధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కోమలాంగ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గురుప్రియాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం స్వతంత్రాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వతంత్రేశ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దక్షిణామూర్తిరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సనకాది సమారాధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శివజ్ఞానప్రదాయిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చిత్కళాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఆనందకళికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రేమరూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రియంకర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నామపారాయణ ప్రీతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నంది విద్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నటేశ్వర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మిథ్యా జగదధిష్టానాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ముక్తిదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ముక్తిరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లాస్యప్రియాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లయకర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లజ్జాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రంభాదివందితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భవదా వసుదా వృష్ట్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పాపారణ్యదవానలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దౌర్భాగ్యతూలపాతూలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జరాధ్వాంతరవిప్రభాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భాగ్యాబ్ధిచంద్రికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భక్తచిత్తకేకి ఘనాఘనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రోగపర్వతదంభోళ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మృత్యుదారుకుఠారికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహేశ్వర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాకాళ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాగ్రాసాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాశనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అపర్ణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చండికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చండముండాసురనిషూదిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్షరాక్షరాత్మికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వలోకస్యై లోకేశ్యై సర్వలోకేశ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విశ్వధారిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రివర్గదాత్ర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సుభగాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్ర్యంబకాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిగుణాత్మికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం స్వర్గాపవర్గదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శుద్ధాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జపాపుష్పనిభాకృత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఓజోవత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ద్యుతిధరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం యజ్ఞరూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రియవ్రతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దురారాధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దురాధర్షాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పాటలీకుసుమప్రియాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మేరునిలయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మందారకుసుమప్రియాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వీరారాధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విరాట్ రూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విరజాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విశ్వతోముఖ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యగ్రూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పరాకాశాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రాణదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రాణరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మార్తాండభైరవారాధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మంత్రిణీన్యస్తరాజ్యధురే నమః. ఓం ఐం హ్రీం శ్రీం మంత్రిణీ రాజ్య మంత్రిణీన్యస్తరాజ్యధురే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిపురేశ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జయత్సేనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిస్త్రైగుణ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పరాపరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సత్యజ్ఞానానందరూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సామరస్యపరాయణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కపర్దిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కళామాలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామదుహే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామరూపిణ్యై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం కళానిధయే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కావ్యకళాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రసజ్ఞాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రససేవధయే నమో నమః. దీంతో మనకు అష్టమ శతం శతకం పూర్తయిపోయింది. ఏడు వందల ఒకటి నుంచి ఎనిమిది వందల మంత్రాలు మనం అధ్యయనం చేశాం. ఇందులో ప్రత్యేకంగా కొన్ని నామాలు ఉన్నాయి. ఏడు వందల నలభై ఎనిమిది రోగపర్వత దంభోళ్యై నమో నమః. ఏడు వందల నలభై తొమ్మిది మృత్యుదారు కుఠారికాయే నమో నమః. ఈ రెండు నామాలు కూడా సర్వరోగహరాలను, అపమృత్యు దోషాలు, అకాల మృత్యు దోషాలు తొలగించే అద్భుతమైన మంత్రాలు. తప్పకుండా గుర్తు గుర్తుపెట్టుకోండి. ఏడు వందల నలభై ఎనిమిది, ఏడు వందల నలభై తొమ్మిది. ఓం ఐం హ్రీం శ్రీం రోగపర్వత దంభోళ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మృత్యుదారు కుఠారికాయే నమో నమః. ప్రతి ఈ మంత్రాలు రోగపర్వత దంభోళ్యై నమః, మృత్యుదారు కుఠారికాయ నమః, ఈ మంత్రం ఒక్కో మంత్రం నూట ఎనిమిది సార్లు జపం చేయండి. ముందు సంపుటీకరణ చేయాలి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః పదకొండు సార్లు, తర్వాత ఈ మంత్రం నూట ఎనిమిది సార్లు, ఏడు వందల నలభై ఎనిమిది మళ్ళీ ఏడు వందల నలభై తొమ్మిది వేరువేరుగా చేయాలి. రోగాలు పోవడానికి ఏడు వందల నలభై ఎనిమిది, అపమృత్యు దోషాలు, అకాల మృత్యు దోషాలు, ప్రాణాపాయాలు తొలగిపోవడానికి ఏడు వందల నలభై తొమ్మిది. ప్రతిదానికి ముందు ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః పదకొండు సార్లు చేయాలి. దీన్ని సంపుటీకరణ అంటారు. సంపుటీకరణ జపం, తర్వాత నామం, తర్వాత మళ్ళీ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః పదకొండు సార్లు చేయాలి. అది సంపుటీకరణ మంత్రంతో కూడినటువంటి మహామంత్రానుష్ఠానం. అసలు మంత్రం నూట ఎనిమిది సార్లు చేయాలి. సర్వేభ్యః లలితాపరాభట్టారికాయ దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.